దేవుని యొక్క పిలుపు మేరకు మరి దేవుని వాక్యాన్ని ఆయా ప్రాంతాల్లో, ఆయా ప్రదేశాల్లో, హెబ్రోను సంఘాల్లోనూ, అలాగే సిఎస్ఐ ఆయా డినామినేషన్ వాళ్ళు పిలిచినప్పుడు వారి ఎద్దకు వెళ్ళి దేవుని వాక్యం ప్రకటించడానికి ప్రభు వారు కృపను అనుగ్రహించారు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, ఆయా మరి హర్యానా అనే ప్లేస్లో కూడా, బీహార్ ప్రాంతాల్లో ప్రభు యొక్క పరిచర్య చేయటానికి వారు పిలువగా వెళ్ళి దేవుని పని జరిగించి రావడం జరిగింది. మరి ఈరోజు దేవుడు నాకు ఈ యొక్క ప్రాంతాన్ని అనుగ్రహించినాడు కనుక మీ మధ్యలో ఉండటం జరిగింది. మంచిది. ఈ సమయంలో ఆరాధన వర్తమానాన్ని మా మందిరంలో కూడా మరి రెండు సెషన్స్ ఉంటాయి. ఈ రెండు సెషన్లు ఏంటంటే, మొదటి సెషన్ అంటే మొదటి భాగం ఆరాధన చేయాలి, రెండోది ఉపదేశం వినాలి. ఆరాధనకు అంటే అయ్యగారి సమయం ఆరాధన చేయకుండా అంటే దేవుణ్ణి వాక్య సందేశం లేక ఉపదేశం, ముఖ్య సందేశం వినాలంటే వారు ఆరాధనలో తప్పకుండా పాల్గొవాలి. ఆరాధన అనేది ఎలా ఉంటుందంటే, ఒక విశ్వాసికి హృదయంలో ఉన్న వ్యర్థమంతా పోయి దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించబడి దేవుని యొక్క ఆ కృపకు, కాపుదల, భద్రతకు ఆ వ్యక్తి బందీ అయిపోయి సజీవయాగంగా అతను సమర్పించుకోవటానికి అది వీలవుతుంది. హృదయంలో ఆ వారం రోజులు లోకంలో బయట ఉండి ఒకేసారి మందిరానికి ఆదివారం వచ్చేసేసి టిక్ టక్నా వచ్చేసేస్తే ఏమైపోదండి. మన హృదయాలు వారం రోజులు బయట ఉన్నాయి. ఇప్పుడు మందిరంలోకి, జీవం గల దేవుని మందిరంలోకి వచ్చాము. వచ్చినప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాలి, మన మాటలు సరి చేసుకోవాలి, మన ప్రవర్తన సరి చేసుకోవాలి, మన ప్రేమ సరి చేసుకోవాలి, పరిశుద్ధతలో చూసుకోవాలి. అన్నిటిలో ఏమైనా క్రమం తప్పిన ఉన్నాయా అనేది వ్యక్తిగత పరిశీలన చేసుకోవటమే ఆరాధన. నువ్వు ఎట్ట పడితే అట్ట వచ్చేసి నీకు స్తోత్రం అని చెప్పేసి ఏవేవో నీ మేలులకై అది ఏదేదో చెప్పేసుకుంటే కాదు. నీ హృదయంలో పరివర్తన కావాలి, హృదయం దున్నబడాలి, హృదయం సిద్ధపరచబడాలి. అప్పుడు ఆరాధన చేస్తారు. చేయండి ఆరాధన అంటే ఏదో మామూలు ప్రార్థనలు, అనుదిన ప్రార్థన చేసినట్టుగా చేయటం ఆరాధన కాదు. నువ్వు సంపూర్ణంగా అదిగో రండి సాగిల నమస్కారం చేసి, ఇదే వాక్యం మా మందిరంలో కూడా ఉంటుంది, మెయిన్ వాక్యం ఇదే. ఆయన ఎదుట సాగిలు పడదాం. సాగిలు పడాలంటే total surrender to Lord Jesus Christ. నువ్వు దేవునికి సరెండర్ అయిపోవాలి. అంటే ఇక నీలో కోపం, అతిశయం, అసూయ, పగ, ద్వేషం, కల, మత్సరం, డాగు ఇవన్నీ ఏముండకుండా నేను సంపూర్ణంగా ప్రభువా నీకు సమర్పించుకుంటున్నాను, నన్ను నీవు బలపరచు, నీ ఆత్మతో నన్ను బలపరచు, నీ ఆత్మలో నన్ను నడిపించు అనే ఆ భావనకు నువ్వు ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటావో రాబోయే వారం అంతా కూడా ఆయన నీతో ఉండి నీకు అనుదినం అన్ని విషయాల్లో సహకారంగా ఉంటాడు. అర్థమవుతుందండి? అప్పుడు వారిని దేవుని బిడ్డలు అంటారు, లేకపోతే విశ్వాసులు అంటారు, లేకపోతే క్రైస్తవులు అంటారు. అంతేగాని పేరు పెట్టుకున్నంత మాత్రం డానియల్, డావిడ్, అబ్రహాము, ఇసాకు, జోసెఫ్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవులు అయిపోరు. అర్థమవుతుందండి? మొదటగా మందిరంలో ఆరాధనలో కంపల్సరీ పాల్గొవాలి. It is a కట్టడ, ఇది గమనించాలి. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని కట్టడలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటిని తప్పక పాటించాలి. ఆప్షన్స్ కావు ఇవి. ఇది కాకపోతే అది మల్టిపుల్ చాయిస్ లాగా ఏబిసిడీలు కావు ఇవి. ఇది కట్టడ, తప్పనిసరిగా పాటించి తీరవలసిన నియమాలు. సో వీటిని మనము అవాయిడ్ చేయడానికి వీల్లేదు. కంపల్సరీ నీకు ఎన్ని పనులున్నా అన్నీ ఇది తీయలేవు, ఇది తీయలేవు అంటే అన్నీ ఎత్తి కింద పడేయాలి, దేవుని సన్నిధికి రావాలి. ఎన్నో బాధ్యతలు పెట్టుకొని మోయలేక, ఒకటి చేసి ఒకటి చేయలేక, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనేవి అన్ని బంధాలండి, బంధకాలు. ఈ బంధకాలు తెంచుకొని రావాలి. అర్థమవుతుందా? అప్పుడు నీ ఫ్రీ అవుతావు. ఆ బంధకాలు అట్టగే పెట్టుకొని, ఆ భారాలు అట్టగే పెట్టుకొని వచ్చి ఆరాధన చేయాలంటే నీ హృదయం నలగకుండా, నీ హృదయం కలగకుండా నువ్వు దేవుణ్ణి ఎలా ఆరాధన చేస్తావు? ఎక్కడ ఉన్న మన హృదయంలో చెత్త చెదర అట్టగే పెట్టుకొని ఆరాధన అని ఆరాధన అనే నోటితో పలికితే అది ఆరాధన దేవునికి అంగీకారం కాదు. అర్థమవుతుందండి? దేవుడు కోరుకున్న జీవితాన్ని, దేవుడు ఇష్టపడే జీవితాన్ని ఆయనకు సజీవయాగంగా మనం సమర్పించుకున్నప్పుడే మన హృదయాలు దేవునికి ఇష్టమైనవిగా, ఆయన మనను ఆశీర్వదించేదిగా ఉండగలుగుతుంది. మంచిది. ఈ సమయంలో ఆరాధన వర్తమానంగా, అంతే కదా అయ్యారు, అంతే ఆరాధన కనుక మీరందరూ శ్రద్ధతో ఆలకించవలసిందిగా నేను ఒక 15-20 మినిట్స్లో నేను ముగించి వేస్తాను. మరలా పసంది ప్రాంతంలో అక్కడి ప్రాంత ప్రజలకు కొన్ని సంగతులు మరి అక్కడ పాల్గొవాల్సిన కారణం చేత నేను త్వరగా ముగించేస్తాను. తక్కువ సమయంలో ఎక్కువ సంగతులు మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగినట్లయితే అది సరిపోయిన మాటలు దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. కీర్తనల గ్రంథంలో నుంచి అందరం చూడండి, కీర్తన గ్రంథంలో 112వ కీర్తన. అందరూ బైబిల్ చూడాలి, చూస్తే మీకు అర్థమవుతుంది. మా యొక్క మందిరంలో క్రమం ఏంటంటే అందరు పరిశుద్ధ గ్రంథం తీసుకురావాలి, ఫోన్లో ఎవరు చూడకూడదు. పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు అందరి చేతుల్లో బైబిల్ ఉండాలి. ఇక్కడ ఏదో మన షికారుకి రాలేము, ఫంక్షన్కి రాలేము, ఇంకో దానికి అసలే రాలేము. మన జీవం గల మందిరంలో, దేవుని మందిరంలో మనమందరం కూడా ఈ పవిత్ర పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని వీటిని చదివి ధ్యానించి ప్రభుని ఆరాధించడం ద్వారా మనము గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. గమనించండి, నేను చదువుతాను, మీరందరూ కూడా.